నమస్తే, welcome to M C T V news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. రానున్న ఎన్నికల్లో madanapalle నియోజకవర్గంలో మంచి వైద్యుడిగా పేరు పొందిన డాక్టర్ రామానాయుడికి మద్దతు కోరగా సానుకూలంగా స్పందించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ప్రకటన. madanapalle పట్టణంలోని డాక్టర్ రామానాయుడు ఇంటికి వెళ్లి మద్దతు కోరిన షాజహాన్ బాషా. వైసీపీతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో యువత పార్టీలో చేరడం జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. వైసీపీలో చేరిన నిమ్మనపల్లి మండలం కొండయ్యగారిపల్లి పంచాయతీకి చెందిన రెండు రెండు వందల మంది యువత. రానున్న ఎన్నికల్లో madanapalle నియోజకవర్గంలో మంచి వైద్యుడిగా పేరు పొందిన డాక్టర్ రామానాయుడు మద్దతు కోరడం జరిగిందని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం నందు మర్యాదపూర్వకంగా కలిసి తన అభ్యర్థిత్వాన్ని బలపరిచి మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. స్పందించిన ఆయన టీడీపీకి తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పి సాలువా కప్పి సన్మానించారు. షాజహాన్ బాషాతో పాటు మాజీ town bank chairman Nadalla Vidyasagar ఉన్నారు.
क्या बोलता तो फर्स्ट इनको अपडेट करो, क्या बोलते हो?
One minute.
మీరు అడిగిన అడగకపోయినా we are dedicated for the T D P. Same time మీరు ఇప్పుడు తెచ్చుకున్నారు కాబట్టి మీకు డెడికేట్ అయినట్టు మేము అంతే.
కొద్దిగా ఏమంటే కొంచెం మీరు తిరగాల, ఎందుకంటే మీకు టౌన్ కాదు మొత్తం.
ఈరోజు హాస్పిటల్ నూరు మంది వస్తే పది మంది మైండ్ మారుస్తుంటాం, మోటివేట్ చేస్తాం అనమాట జనరల్గా. మాకు ఇప్పుడు
Thank you doctor గారు.
ఇప్పుడు మనకు పార్టీలో ఎవరికి వచ్చినా, ఇప్పుడు మా ఇంట్లో ఎమ్మెల్యే ఉన్నా మీరున్నా మా ఇంట్లో ఉన్నట్లు అంతే.
అంతే అది డాక్టర్ గారు వాస్తవానికి రామానాయుడు గారి పరిచయం madanapalle కాన్స్టిట్యున్సీకి అవసరం లేదు.
ఇంకా
ఆయన సేవలు madanapalle కాన్స్టిట్యున్సీ కాక చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీస్ కూడా ఈ doctor for a good service ఉంది. ఆయన సేవలు ఇంత పెద్ద ఎత్తున ఉన్న సందర్భంలో, అది కాకుండా ఒక మంచి సమాజం కోసం పనిచేసే మనిషి. ఈరోజు ఈ అరాచకమైన పరిపాలన పారదోలుతూ తప్పకుండా తెలుగుదేశం పార్టీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, madanapalle లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని చెప్పి అదే బాధ్యత తీసుకొని స్ఫూర్తితో అందరితో కలిసి పనిచేస్తూ మదనపల్లిలో మంచి సమాజం నిర్మాణం కోసం తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. డాక్టర్ గారి సహకారాలు అందరికీ నాకు ఉంటాయని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీ షాజహాన్ బాషా గారికి టికెట్ రావడం చాలా సంతోషకరమైనది. ఇప్పుడుండే పరిస్థితుల్లో మనము ఈ ఈ వైసీపీ పరిపాలన, దుష్ట పరిపాలన నుంచి కాపాడుకోవాలంటే మనం అందరం కూడా షాజహాన్ బాషా గారికి మద్దతు తెలిపి ఓట్లేసి గెలిపించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
వైసీపీతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో నిమ్మనపల్లికు చెందిన యువత వైసీపీలో చేరడం జరిగిందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో నిమ్మనపల్లి మండలం కొండయ్యగారిపల్లి పంచాయతీకి చెందిన రెండు వందల మంది యువత వైసీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి, నాయకులు రమణారెడ్డి, లియాఖత్ అలీ ఖాన్, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి చూసి భవిష్యత్తులో కూడా వైసీపీ అధికారంలోకి వస్తేనే ఈ అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో యువత పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు.
జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రండి, ముందర రండి. ఒక నిమిషం.
ఇప్పుడు ఆయప్ప పార్టీ మంచిదేలే. పార్టీలో ఉన్నాడు కదా, ఆయప్ప సమక్షంలో వీళ్ళు చేస్తా అన్నారు జరా.
వెనకాల.
లేదు, చర్చికి.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వీళ్ళకే అనిపిస్తూ ఉంది కరెక్ట్ ట్రాక్లో కరెక్ట్ జాగాలో మేము వచ్చామని. తగిన ఎందుకంటే ఈరోజు యువతకు ఏదైనా ఇది ఇస్తాం, ఏదైనా పార్టీ వీళ్ళకు ఏదైనా ఎంకరేజ్ చేస్తూ ఉందంటే, ఎవరికైనా ఇది చేస్తూ ఉందంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఇక్కడ యువతకు మంచి ఇది ఉంది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే అందరూ యువత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మన మన దానికి నిదర్శనం మన madanapalle కి మేము సిద్ధం అనే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ యువతే వచ్చారు ఆయన ప్రోగ్రాంలో. ఆయన ప్రోగ్రాంను విని వీళ్ళందరూ దాని మీద కొంచెం ఇది అయ్యి ఖచ్చితంగా మేము కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేస్తా చేస్తాము, ఆయన వల్లే మన ఫ్యూచర్ బాగుంటుంది, ఆయన బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కోసం పేదవారి కోసం కష్టపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, దానికోసం మేమంతా దానికోసం ఇది అయినాము, మేమందరూ దాని మీద ఇది అయ్యి ఖచ్చితంగా ఇప్పుడు చేరాలని చెప్పి నిశ్చయంతో వచ్చినాము. కాబట్టి చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ చేరినందుకు. ఇంకా ఇదే విధంగా వీళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు చేరినారు. వీళ్ళ కోసం ఒక టాస్క్ అనేది వీళ్ళ కోసం మేము పెట్టాము. వీళ్ళు చేరినారు కాబట్టి ఇప్పుడు ఫర్దర్గా వీళ్ళు పోయి వాళ్ళ వాళ్ళ విలేజెస్లో పోయేదను అక్కడ పోయేదను పార్టీ కోసం కష్టపడి ఒక నెల ఒకటిన్నర నెల నెల మనం పార్టీ కోసం కష్టపడుకున్నామంటే రాబోయే దినాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారంటే, ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎంపీ అయ్యి నేను ఎమ్మెల్యే అయినానంటే ఖచ్చితంగా వీళ్ళ ఫ్యూచర్ కోసం మేము భరోసా ఇస్తా ఉన్నాము. వీళ్ళకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా అర్ధరాత్రి మా కోసం వచ్చినా మేము వీళ్ళకు అండగా ఉంటాము. ఒక సొంత అన్నగా మేము నేను అండగా ఉంటాను, మా పార్టీ వాళ్ళందరూ వీళ్ళకి అండగా ఉంటారు, అన్ని విధాలా వీళ్ళకి ఆదుకుంటామని చెప్పి వీళ్ళకి భరోసా ఇచ్చాము. కాబట్టి వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కరెక్ట్ చోట మేము వచ్చి జాయిన్ అయినామని చెప్పి చాలా సంతోషం ఫీల్ అవుతున్నారు. వీళ్ళకు కూడా ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి ఏమైనా పోస్టులు పడినా, పార్టీలు ఎన్ని పోస్టులు పడినా వీళ్ళు కష్టం చేసిన దాన్ని బట్టి వీళ్ళకు కూడా ఖచ్చితంగా మనం సముచిత స్థానం కల్పిస్తాము. నిమ్మనపల్లిలోనే ఇంతమంది యువత వచ్చి ఈరోజు చేరినారంటే అక్కడ ఆ పంచాయతీ కాదు, చుట్టుపక్కల ఉండే మూడు నాలుగు పంచాయతీలు కూడా వీళ్ళు ప్రభావం చేకూరే శక్తి ఉండే యువతలు వీళ్ళు. వీళ్ళు ఖచ్చితంగా ఇంకా రేపటి నుండి వీళ్ళకి టాస్క్ పెట్టాము. వీళ్ళు పబ్లిక్లో పోయేసేదను ప్రచారం చేసుకుంటా పార్టీ కోసం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం కష్టపడుకొని ఒక నలభై రోజులు కష్టపడుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం తీసుకోరావాలా, ఎంఏ ఎంఏ ఎంపీ మిథున్ రెడ్డిని ఎంపీ చేయాలా, నన్ను ఎమ్మెల్యే చేయాలని చెప్పి కూడా వీళ్ళు కృత నిశ్చయంతో ఉన్నారు. వీళ్ళకు మేము ఆహ్వానిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళకు ఒక భరోసా ఇస్తా ఉన్నాము. ఏ ఇబ్బంది వచ్చినా మేము వీళ్ళ కోసం ఉంటామని చెప్పి భరోసా ఇస్తున్నాము. వీళ్ళు కూడా సంతోషపడుతూ ఉన్నారు. ఇంకా ఇదే విధంగా ఇది చూసుకొని ఇంకా యువత కూడా అట్రాక్ట్ అయ్యి వాళ్ళు కూడా పార్టీలు రావాలని మేము ఆహ్వానిస్తున్నాము. వచ్చిన వాళ్ళకు తగిన స్థానం కల్పిస్తాము. ప్రజల కోసం కృషి చేద్దాం రండి, తల్లి తరలి రండి అని చెప్పి వీళ్ళకు వివాదం వీళ్ళు కల్పిస్తున్నాము. ఏదైనా పేద ప్రజల కోసం కష్టపడదాం, వాళ్ళ జీవితాల జీవిత పరిణామాలను పెంచేదానికి మేము కష్టపడదామని చెప్పి వీళ్ళకి చెప్తే అందరూ సంతోషంగా ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు మనకి
నిమ్మనపల్లి మండలము కొండాయగారిపల్లి పంచాయతీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, యూత్ అధ్యక్షుడు మా హేమంత్ గారు ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిసార్ అన్న మరి చేతుల మీదుగా పార్టీలో చేరడం జరిగింది. యువత అంతా కూడా జగనన్న సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట పైన నిలబడతాడు. మరి ముఖ్యంగా విద్య పట్ల అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి బిడ్డ చదువుకోవాలా, మరి ఇంజనీర్గా కావాలా, డాక్టర్ కావాలా, కలెక్టర్ కావాలా, దళిత బిడ్డ కూడా కలెక్టర్ కావాలా, మరి ఒక రైతు బిడ్డ ఇంజనీర్ కావాలా, పేదవాని బిడ్డ కూడా చట్టసభల్లోకి పోవాలా, సమాజంలో గౌరవంగా ఉండాలా. కాబట్టి గత ప్రభుత్వాల మాదిరి కాకుండా అమ్మఒడి అనే కార్యక్రమం తెచ్చి నలభై నాలుగు లక్షల మందికి రాష్ట్రంలో మరి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అమ్మఒడి అనే కార్యక్రమం తెచ్చి ఒక సంవత్సరానికి ఆ బిడ్డల తల్లుల అకౌంట్లో పదహైదు వేలు ఇచ్చి, అదేవిధంగా జేవీడీ జగనన్న విద్యా దీవెన, మరి మరి ఎక్కడైతే మన బిడ్డలు బయట హాస్టల్లో చదువుతున్నారో మెస్ ఫీజులు కానీ హాస్టల్ ఫీజులు కానీ చదివిస్తూ విద్యకు పెద్దపీట వేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని లక్షల మందికి ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకా ప్రాణాలతో మరి ఉన్నారంటే ఖరీదైన వైద్యం వస్తే డబ్బు లేకుండా పేదవారంతా ఆ జబ్బుతో చనిపోతున్నారు. కాబట్టి ఎవరు కూడా ఎంత పరి ఎంత పెద్ద ఖరీదైన వైద్యం వచ్చినా నేనున్నానని రాజశేఖర రెడ్డి ఆ రోజు ఆరోగ్యశ్రీ తెస్తే తన తండ్రి ఒక అడుగేస్తా రెండు అడుగులు వేస్తానని ఈరోజు ఆరోగ్యశ్రీకి ఐదు లక్షల వరకు ప్రభుత్వం భరించే విధంగా ఉన్నింది. కానీ దాన్ని ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సదుపాయం, వైద్యంకి అయ్యే ఖర్చు ప్రభుత్వమే భరించే విధంగా జగనన్న తీసుకున్నాడంటే పేద ప్రజల పట్ల, పేద ప్రజల ఆరోగ్యం పట్ల ఇంత సిద్ధుశుద్ధున్న నాయకుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
Madanapalle పట్టణంలోని నీరుగట్టువారిపల్లె కాట్లాటపల్లె రోడ్డు నందు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ town bank chairman Nadella Vidyasagar, T D P నాయకులు నీలకంఠ రెడ్డి రాయల్, అలాగే చలపతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అన్నారు. చేనేత అభివృద్ధి సంక్షేమం ఒక్క టీడీపీతోనే సాధ్యమవుతుందని, రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. అన్నా నిలబడుకోండి, అందరూ అందరూ నిలబడుకోండి. అది.
రావాలి. madanapalle అభివృద్ధి
నా ముందర వచ్చానా, ముందర వచ్చాను, మాట్లాడు, వాళ్ళు మాట్లాడండి మాట్లాడండి.
సాధిద్దాం. మన ప్రియతమ అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అభివృద్ధి పదంలో నడవాలంటే షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యేగా రావాలి. madanapalle అభివృద్ధి శాంతి భద్రతలకు.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సైడ్ సైడ్. లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. ఓకేనా ఓకేనా ఓకే, చేయి తిన్నా చేయి తిన్నా ఓకేనా. నో నో సైడ్ రా. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. తీ తీ ఇప్పుడు తీ.
అన్నా అన్నా షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం. షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటాయని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె మాయాబజార్ నందు అన్నమయ్య జిల్లా తొగట వీరక్షత్రియ సంఘం ఉపాధ్యక్షులు రామిరెడ్డి రత్నమయ్య ఆధ్వర్యంలో నూట అరవై కుటుంబాల వారు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ఇదే పాలన మళ్లీ వస్తే ప్రజలు ఈ నిరంకుశ పాలన వేగలేక పక్క రాష్ట్రాలకు పారిపోవాల్సిన దుస్థితి ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. సురక్షితమైన సంక్షేమ పాలన కోసం రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు.
సరే పాస్ట్ ఏది ఇటు వచ్చేస్తుంది ఇవి తీప ఏదా ఇటు వచ్చేస్తుంది. ఓకేనా? నీకేస్తాను పా.
జహాన్ నగర్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అన్నా చూడండి అన్న, పురుషు అన్న, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
బాలు ఇప్పుడు చెప్పు.
నా చూడన్నా, అన్నా చూడండి. చంద్రబాబు గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాజహాన్ బాషా.
పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ చేరి చేరిన వాళ్ళు జగదీష్ వాళ్ళ కుమారులు జగదీష్, రెడ్డప్ప రెడ్డప్ప గారు, are Reddappa, Jagadish, Mahesh కొడుకులు జగదీష్, మహేష్.
ఇటు మలుకోనన్న ఒక ఫోటో.
Are Keshava, Subbaiah Naidu, Vishwanath, Keshava, ఏంటి కండువా? విశ్వనాథ్, పివి రెడ్డి, వేమనారాయణ, వేమనారాయణ, నరేష్ రప్ప, సంతోష్, సంతోష్ ఎవరు? సంతోష్ రాబా.
రంజిత్, రంజిత్, చిరు, రంజిత్ ఎవరు? నరసింహులు, చిరు ఇబ్బంది, చిరు రా వేయించుకో. బాగా కష్టపడాలి మా పార్టీ కోసము. టీడీపీ నరసింహులు.
బాబు ఇద్దరు ఇద్దరు వచ్చేసి ఫోటో తీసుకోండి. గబక్కన పదవాడు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో కొలువై ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా ఆదివారం ప్రారంభమయ్యాయి. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచిన నూకాలమ్మ జాగారం ఉత్సవం పురస్కరించుకొని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తొలి రోజు మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి తోట నరసింహం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో తలాటం సూర్యనారాయణ మాట్లాడుతూ సుమారు నలభై రోజుల పాటు జరిగే జాతర ఉత్సవాలు పురస్కరించుకుని వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ప్రైవేట్ పంపుతాను ఒకసారి అండి, ఈ నాకు ఒకసారి అండి, ఒకసారి ఫోటో దిద్దాను. అమ్మా ఒకసారి, అమ్మా ఒకసారి.
ఓం రమ్యరంగాం ధాం త్రైలోక్యనే సరస్వతే జయలక్ష్మి సరస్వతి జయలక్ష్మలంకాం రత్నోడితాం వహంతుతో అదుగాతామాం బహలంగమంబామ్యహంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వాధిహాదియే శరణ్యే త్ర్యంబకే దేవి దుర్గామదేవి నమస్తు. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లోకాలం దేవి నమః. ఓం గాజ అన్నాదుర్గే ప్రచోదయాత్. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ నూకాలం దేవి నమః. ఓం శ్రీ మాతా మహారాజ్ఞకి జై. ఓం శ్రీ నూకాలం తల్లికి.
తెలంగాణలో దుకాణం కట్టేసి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పిలవకపోయినా కాళ్లావేళాపడి పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చి తెల్లటి కాగితంలో ఉన్న అవినాష్ రెడ్డిని హంతకుడని విమర్శలు చేసి రాజన్న బిడ్డ గౌరవాన్ని పోగొట్టుకుందని సోషల్ వెల్ఫేర్ రాష్ట్ర చైర్మన్ పులి సునీల్ కుమార్ మండిపడ్డారు. నేడు కడపలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పద్ధతిగా మాట్లాడాలని, లేకుంటే పరిస్థితి వేరేగా చూడాల్సి వస్తుందన్నారు. గౌరవం పోగొట్టుకున్నాక తర్వాత పరిస్థితి వేరే విధంగా ఉంటుందన్నారు.
వాళ్ళు నేను ఎదురయ్యా.
ఉండయా పోదాం తీసుకుని అంటే వచ్చేస్తుంది.
రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అని చెప్పేసి మాట్లాడటం లేదు. నీకంటే నీచంగా మాట్లాడతారు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా అవినాష్ రెడ్డి గారి గురించి. అవినాష్ రెడ్డి గారి పేరు ఉచ్చరించడానికి కూడా నీకు అర్హత లేదు. ఎందుకంటే ప్రతి నిత్యము కూడా ప్రజాసేవలో ఆయన మమేకమై ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తెలుసు అవినాష్ రెడ్డి గారు ఏంది అనేది. మొదటగా నువ్వు ఏం చేస్తావో, అసలు కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఎందుకు పోయినావు, ప్రత్యేక హోదా ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ముందు వాళ్ళని అడుగు. వాళ్ళని అడిగి తరువాత నువ్వు జిల్లాలోకి రా. అదేవిధంగా ఎఫ్ఐఆర్లో కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చింది, దానికి జిల్లా ప్రజలకు సమాధానం చెప్పు. కేవలం అంటే కా ఈ కాంగ్రెస్ పార్టీలో చేరకముందు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని దొంగ, కుక్క, నక్క అని అనరాని మాటలన్నీ నీ నోటికి ఏదొచ్చి అది మాట్లాడినావు. ఈరోజు నీకు దేవుడు అయిపోయినాడు. ఎందుకు? బయ్యారం గనులకు వాళ్ళు అఫిడవిట్ ఫేవర్గా వెయ్యాలి కాబట్టి. ఇది అందరికీ తెలుసు, తెలిసిపోయింది. దయచేసి మీ హత్య రాజకీయాలు మానుకోండి. నిజంగా ఐదు సంవత్సరాల నుంచి వివేకానంద రెడ్డి మీద ప్రేమ ఉంటే ఆయన చనిపోయినప్పటి నుంచి నువ్వు పోరాటం చేసిండాలా? చేయలేదు. ఈరోజు కేవలం ఎలక్షన్ల కోసం, ఓట్ల కోసం, ప్రజలను ప్రలోభ పెట్టడానికి కోసం ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా మళ్ళా ఇంకొకటి, నేను క్రైస్తవురాల్ని, మణిపూర్ ఘటన ఇటు జరిగింది, దానికి సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నావే. అమ్మా, మీ భర్తకు ఒక రవణ బుద్ధి ఉందా? ఒక పెద్ద పాస్టర్ అని చెప్తాడే. మణిపూర్లో అంతగా జరుగుతూ ఉంటే ఏ రోజన్నా రోడ్డు మీదకి వచ్చి కనీసం నువ్వు నిరసన తెలిపావా? అప్పుడు అంటే తెలంగాణలో ఉండేప్పుడు మణిపూర్ నీకు గుర్తుకు రాలేదా? మణిపూర్ గురించి వినలేదా? మణిపూర్ గురించి చెప్పలేదా? నీకు మణిపూర్ గురించి తెలీదా? కేవలం ఆంధ్రాలోకి వచ్చే లోపల, ఈ రాజకీయాలకు ఈ రాజకీయాలు వచ్చే లోపల క్రైస్తవులను మభ్యపెట్టాలని చెప్పి మాట్లాడుతున్నావు. క్రైస్తవులు నిన్ను నవ్వుకుంటా ఉన్నారు. క్రైస్తవులకు క్షమాగుణం, క్రైస్తవులు మాట్లాడే తీరు, ఆ మాట తీరు నీకు కొంచెమన్నా ఉందా? లేదు. కేవలం ధనాపేక్ష. అవన్నీ కూడా ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తూ ఉన్నారు. షర్మిలారెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా మేము ఆమె మాకు వ్యతిరేకం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, మా బాధల్లా ఒకటే. ఏ చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు ఈమె నోటి నుంచి మాట్లాడుతూ ఉంది అని అందరూ ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకో.
అవినాష్ రెడ్డి గారు తెల్లని కాగితం వంటివారు. ఆయన మీద ఎటువంటి నేరారోపణ ఆరోపించే ముందు ఒక్కసారి తిరిగి నువ్వు ఈ నీ చెల్లెలు చేసినటువంటి ఘనకార్యాలన్నీ చూసుకో, నీ మరిది గారు చేసినటువంటి ఘనకార్యాలు చూసుకో. అందరు జిల్లా ప్రజలు అనుకుంటున్నారు భర్తను రక్షించడానికి సునీతారెడ్డి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతూ ఉంది, వాళ్ళ మీద అభాండాలు వేస్తా ఉంది అని. ముందు అది చూసుకోమ్మా, ఆయన మీద ప్రేమ ఉంటే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రానున్న ఎన్నికల్లో madanapalle నియోజకవర్గంలో మంచి వైద్యుడిగా పేరు పొందిన డాక్టర్ రామానాయుడికి మద్దతు కోరగా సానుకూలంగా స్పందించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ప్రకటన. madanapalle పట్టణంలోని డాక్టర్ రామానాయుడు ఇంటికి వెళ్లి మద్దతు కోరిన షాజహాన్ బాషా. వైసీపీతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో యువత పార్టీలో చేరడం జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. వైసీపీలో చేరిన నిమ్మనపల్లి మండలం కొండయ్యగారిపల్లి పంచాయతీకి చెందిన రెండు రెండు వందల మంది యువత. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.